ప్రపంచ తెలుగు రచయితల ఆరో మహాసభలు విజయవాడలో జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు, ప్రసంగిస్తూ ఉన్నారు. సుప్రింకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారి దగ్గర నుంచి నిన్న మొదటి రోజు చూసాం. మార్గదర్శి శైలజా కిరణ్ గారు, సుజనా చౌదరి, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, మండలి బుద్ధప్రసాద్ చాలామంది పాల్గొని ప్రసంగించారు. ఈరోజు కూడా కొందరు హైకోర్టు జడ్జీలు ప్రసంగించారు. అయితే సరే, వీళ్ళు ప్రసంగించుకుంటూ తెలుగు జాతి, తెలుగు భాష మనుగడ కోసం మరింతగా అది డెవలప్ అవ్వడం కోసం సూచనలు, సలహాలు, వాళ్ళ అభిప్రాయాలు పంచుకోవడంలో ఓకే. కానీ ఈ పెద్ద పెద్ద ఇంత పెద్ద పెద్ద మనుషులందరూ ఇందులో పాల్గొని ప్రతి ఒక్కరూ ప్రధానంగా గత ప్రభుత్వాన్ని తిట్ట తిట్టడం కోసమే వీళ్ళు సమయాన్ని వెచ్చిస్తూ ఉండడం నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. తెలుగు భాష అభివృద్ధి కోసం సూచనలు, సలహాలు, దాని డెవలప్మెంట్ కోసం ఒక కార్యాచరణ ఓకే, ఆ విధంగా ప్రభుత్వాలకు వీళ్ళు కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ని తిట్టడం కోసం వీళ్ళు ప్రధానంగా టైం కేటాయిస్తుండడం నిజంగానే నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈవెన్ మాజీ సీజే ఎన్వి రమణ గారిని కూడా చూసాం. గత సర్కారుది తిట్టడం కోసం యొక్క ఒక చిన్న కథ కూడా చెప్పారు సారు, చిన్న కథ కూడా చెప్పారు. ఉధృత అంటే ఒక నదిలో ఒక నది అంట ఉధృతంగా ప్రవహిస్తూ ఉందట. అందులో చేప పిల్లలు ఎగిరెగిరి ఎగిరెగిరి ఎగిరి అడుక్కుంటూ ఉంటాయట, ఎగిరెగిరుతూ పోతుంటాయట చేప పిల్లలు. ఒక పిల్ల కోతి తీసుకు పోయి ఆ చేప పిల్లల్ని ఒడ్డున పడేస్తుందట. పెద్ద కోతి అడుగుతుందట, ఏం చేస్తున్నావంటే నదిలో కొట్టుకుపోతున్నటువంటి చేప పిల్లలు నేను కాపాడుతున్నాను అని చిన్న కోతి పిల్ల కోతి పెద్ద కోతితో చెబుతుందట. గత ప్రభుత్వం తెలుగు భాష మీద పెట్టినటువంటి దృష్టి కూడా ఇలాగే ఉంది అన్నారు. మరి గత ప్రభుత్వంలో పిల్ల కోతి ఎవరో పెద్ద కోతి ఎవరో నాకు తెలియదు, కానీ వీళ్ళు ఇప్పటి ప్రభుత్వానికి సూచనలు ఇవ్వచ్చు, సలహాలు ఇవ్వచ్చు. మరొకటి, అరే ప్రసంగించిన ప్రతి ఒక్కరూ కూడా ప్రధానంగా ఎక్కువ మంది గత సర్కార్ గత సర్కార్ వాళ్ళ పాలనా విధానం, వాళ్ళ ఆలోచనల ప్రకారం ఒక నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. ఇప్పుడు ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని కొట్టి పక్కన పడేయచ్చు. ఇప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకునే దానికంటే కనుక మెరుగైన నిర్ణయాలు తీసుకోవచ్చు, ఏదైనా ఒకటి ఉంటుంది. కానీ మరి ఆ వేదికలు అంటే ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్తే ఎవరైనా కంప్లీట్ పొలిటిసైజ్ అయిపోవా? ఆ వేదికల ఉద్దేశం దెబ్బతినే పరిస్థితి రాదా ఏమో మరి. అంటే నాలాంటి చిన్నవాళ్ళం అలా అనుకుంటూ ఉన్నాం, మరి పెద్దవాళ్ళ ఉద్దేశాలు ఎట్లున్నాయో మనకు తెలియదు లేని.
అండ్ ఈ క్లిప్పింగ్స్ వీళ్ళ వాయిస్ కనుక చాలామంది షేర్ చేసుకుంటూ అడుగుతూ ఉన్నారు. జనరల్గా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్, వాళ్ళని క్వశ్చన్ చేయాలని కాదు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్. అంటే అక్కడ ప్రసంగిస్తున్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ఏ మీడియంలో చదివినారు? ఇంగ్లీష్ మీడియంలో చదివినారా, తెలుగు మీడియంలో చదివినారా? తెలుగు మీడియం స్కూల్లో చదివినారా, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివినారా? వాళ్ళ పిల్లలకి తెలుగు బ్రహ్మాండంగా రాయడం మాట్లాడడం వచ్చా? ఏదైనా ఒక ఎస్సే రైటింగ్ పెడితే తప్పులు లేకుండా ఎన్ని రాయగలుగుతారు, అసలు రాయగలుగుతారా తెలుగు అని చెప్పి నెటిజన్లు అడుగుతూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏం క్వశ్చన్ చేయట్లే, ఇన్ఫర్మేషన్ కోసం, ఇన్ఫర్మేషన్ కోసం. మరి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు తెలుగులో చదువుతారో ఇంగ్లీష్లో చదువుతారో నాకైతే తెలియదు. ఎందుకంటే అంత గొప్ప వాళ్ళ గురించి తెలుసుకునే అంత అంత శక్తి సామర్థ్యాలు అంత సమయం మనకైతే లేదు. కానీ ప్రపంచ రచయితల సంఘం అని చెప్పి ఆ రచయితల సంఘం నుండి కూడా పొలిటిసైజ్ అయ్యే విధంగా పదే పదే గత ప్రభుత్వాన్ని తిట్టడం ద్వారా ఈ సభ యొక్క ఉద్దేశం ఎలా నెరవేరుతుంది అన్నది నాలాంటి వాళ్ళ ప్రశ్నే. ఏమో మరి.